ఫ్రెండ్స్, పాస్టర్లకి, క్రైస్తవ సహోదరులకి, మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ క్రిస్మస్ సందర్భంగా, ఈ క్రిస్మస్తోనైనా చాలామంది పాస్టర్లు ఎవరైతే ప్రభు యుగయుగాలకు సజీవుడని గుర్తెరగకుండా అల్ప విశ్వాసంతో ఈ లోకాశల్లో పడిపోయి పిరికితనంతో వాళ్ళ చర్చిలకే వాళ్ళ మినిస్ట్రీలకే పరిమితం అవుతూ అదే నిజమైన విశ్వాసం అని అనుకుంటున్నారో వాళ్ళందరూ మారాలి. దేవుని ప్రేమను చర్చిలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మీరు కనపరచాలి. ఆయన శక్తి సామర్థ్యాలను, ఆయన నడిపింపును మనం గ్రహించాలి, చూడాలి. మనకు విశ్వాసం దయచేయమని చెప్పాలి. ఇప్పుడు చాలామంది పాస్టర్లు, ఎక్కువ మంది నకిలీలు ఉండటానికి కారణం ఏంటంటే వాళ్ళు అల్ప విశ్వాసులు. వాళ్ళ విశ్వాస బలాన్ని వాళ్ళు కోల్పోయిన వాళ్ళు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని, దేవుడు ఎవరి నుంచో ధనవంతుల నుంచో లేపుతాడని, అప్పుడే ఎవరో ఒకరు బలమైన వ్యక్తి వస్తేనే వారితోనే మేము నడుస్తామని, వారు చెప్తేనే వింటామని, ఏదో సంస్థ కదులుతూనే మేము కదులుతామనే ఆలోచన అని కాదు. అందరికంటే బలవంతుడు, సర్వశక్తిమంతుడు అయిన దేవుడు నీతోనే ఉన్నాడు, నీలో ఉంటాడు, నాతోనే ఉంటాడు, నాలో ఉంటాడు. ఆయన యుగయుగాలకు సజీవుడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మాటను అంగీకరించినప్పుడు మనం ఎవరిపైనా ఆధారపడిన అవసరం లేదు. నువ్వు ప్రేమ విషయంలో, ప్రజల ఐక్యత విషయంలో, ప్రజలకు సమస్యలు వచ్చిన విషయంలో రాజ్యాంగపరమైన చైతన్యాన్ని, రాజకీయపరమైన చైతన్యాన్ని క్రైస్తవ సమాజానికి అందించవలసిన బాధ్యత పాస్టర్పై ఉన్నది. వీటన్నిటినీ విస్మరించిన వాళ్ళు ఇక నుంచైనా ఈ క్రిస్మస్ సందర్భంతో, ఈ క్రిస్మస్ నుండే మీరు ప్రభును ఇంకా దేవా మాకు విశ్వాసం దయచేయండి, జ్ఞానం దయచేయండి, ప్రేమను దయచేయండి, మీ నడిపింపు మాకు తోడుగా ఉంచండి అని ప్రభు దగ్గర ఒప్పుకొని వేడుకొని మీ హృదయంలో నిజమైన క్రిస్మస్ జరుపుకునే విధంగా తయారై మారుమనసు పొంది ఇంకా విశ్వాసం, జ్ఞానం కావాలి ప్రభు అని యుగ యుగాలకు సజీవుడిగా ఉంటూ మనతో నిరంతరం మనతో మాట్లాడుతూ మనల్ని నడిపిస్తున్న దేవుణ్ణి చూడాలని, ఏ మానవ శక్తి సామర్థ్యాలపై ఆధారపడకుండా మనము దేవుని నడిపింపును గ్రహించి మన ప్రయత్నాలను విడనాడవద్దని, ఎవరో వస్తూనే నేను ముందుకెళ్తా, ఎవరో కదులుతున్నా నేను కదులుతా అనేది నిజమైన విశ్వాసం కాదు అనేది ఈ సందర్భంగా గ్రహించాలి. దేవుడే మనకు తోడున్నాక ఎవరితో పనేమిటి? కాబట్టి ప్రేమ విషయంలో, దేవుని రాజ్య సువార్త విషయంలో, ఐక్యత విషయంలో నీవే పాస్టర్వైన నీవే ముందు నడవాలి.